ఏమైపోయే వాళ్ళము Ambedkar లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. ఏమైపోయే వాళ్ళము Ambedkar లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. తరాలు మన స్థితి గతులు మారక తల్లడిల్లు కథ సకల జనం. తరాలు మన స్థితి గతులు మారక తల్లడిల్లు కథ సకల జనం. బ్రతుకు అగ్రకుల విష కౌగిటవడి నలిగిపోవు గద నేటి దినం. ఏమైపోయే వాళ్ళము Ambedkar లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలో. నింగి నేల కలయిక భూతల్లి ఎదలో కదలిక, భూతల్లి ఎదలో కదలిక మొదలయ్యే మొలకల వేడుక. ప్రాణం పోసే ప్రాణానికి ప్రాణం పోసినదెందరో, ఈ ప్రకృతికి పైలంగ పచ్చని రంగులద్దినదెందరో. మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలో.
ఎక్కడ చదువుకున్నారమ్మా మీరు?
ఫస్ట్లో బీజీఆర్ థర్డ్ వరకు చదివినాం ప్రైవేటు. తర్వాత డబ్బులు కట్టడానికి, ఫీజు కట్టడానికి ఇబ్బంది అయిందనుకో ప్రస్తుతానికైతే మాకేమి ఇల్లు లేదు. అప్పుడు చాలామంది అన్నారు ఇల్లు కట్టిస్తాము అని అన్నారు. తర్వాత వాళ్ళకి కాల్ చేసినా వాళ్ళు రెస్పాండ్ కాలేదు. ఎవరికైతే ఇల్లు అయితే ఎవరైతే కట్టియలేదు.
ఇప్పుడు అలానే ఉంది?
ఇప్పుడు అలాగే ఉంది.
బై లక్లో ఒకసారి సింగర్గా మీరు ఛాన్స్ ఇస్తే కన్నా మీరు వెళ్తారా పాడనీకా?
వెళ్తామన్నా. మాకు కూడా ఎవరైనా ఛాన్సెస్ ఇచ్చింటే బాగుంటుండు నాకు అని, మా తమ్మునికి కానీ ఇచ్చింటే బాగుంటుందని కోరుకుంటున్నాను.
దాంతోపాటు నీకు మంచి పేరు తెచ్చిన పాట మంగ్లీ పాట కదా. నీ స్కూల్లో నువ్వు ఎక్కడి దాకా వెళ్ళినావు, తెలంగాణ రాష్ట్రం అంతా పాకిపోయినావు. ఈ ఉమ్మడి రాష్ట్రాలలో రెండు రాష్ట్రాల్లో నీ యొక్క గొంతు మారుమోగిపోయింది. ఒకప్పుడు మధుప్రియకు ఎంత ఫేమ్ వచ్చిందో నీకు ఎంత ఫేమ్ వచ్చిందని ఈ విషయం మీకు తెలుసా? అంత ఫేమ్ వచ్చిందనే విషయం చాలామంది ఓన్ చేసుకున్నారు. సాయి పాడిన పాట ఇంత న్యాచురల్గా పాడినాడు కదా. నేను ప్రీవియస్ ఫస్ట్ నేనైతే మంగ్లీ పాడడం చూడలే, తను పాడిందే చూసిన ఫస్ట్. ఈ అబ్బాయి పాడినాడేమో ఈ పాట అనుకున్నా. తర్వాత అడిగితే తెలిసింది మంగ్లీ పాడిన పాటని తను ఇది చేసిందని చెప్పేసి. ఎంత న్యాచురల్గా పాడినా అంటే అంత న్యాచురల్గా పాడినాడు. సాయి ఒకసారి మనం ఆ పాట ప్లే చేద్దాము. ఒకసారి ఒకసారి పాడి వినిపించు ఒకసారి.
జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరుండే స్థలము సద్గురుడుండే మరుగు.
వనము సింగారంబు కోయిలకు ఎరుక, వనము సింగారంబు కోయిలకు ఎరుక. ఇట్లా కంపాలెంబడి తిరిగే కాకికే మెరుక, జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు. అజ్ఞానికి మెరుక వరుండే స్థలము సద్గురుడుండే మరుగు. ఈ సాంగ్ అన్న.
సూపర్, చాలా బాగున్నావు.
Thanks.
ఎవరు నాకు అంటే సింగర్గా, సింగర్లలో నీకు బాగా ఇష్టమైన సింగర్ ఎవరు?
అంటే గద్దరన్న కానీ, గోరటి వెంకన్న కానీ, వీళ్ళందరూ.
ముఖ్యంగా నీకు ఈ ఫోక్ సాంగ్స్ ఒకటే నచ్చుతుంటాయి? ఏమన్నా మెలోడీస్ అంటే ఇప్పుడు సినిమా పాటలు, బాలసుబ్రహ్మణ్యం ఇట్లాంటివి అవి కూడా నచ్చుతుంటాయి.
నచ్చుతుంటాయి.
ఎక్కువ శాతం నీకు ఈ ఫోక్ సింగ్ చేసినట్టువే కొంచెం బాగా ఓన్ చేసుకుంటావు. వీటితో పాటు నీకు మంచి, అంటే ఈ రెండు పాటలు నీకు మంచి పేరు తీసుకొచ్చినాయి. రీసెంట్గా కొన్ని ఆల్బమ్స్ కూడా నువ్వు పాడుతున్నావు అని తెలిసింది. ఈ మధ్య కాలంలో ఏదో వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఏమి రాదు అని ఏదో సాంగ్ పాడినావు.
అవును.
అది కూడా నీకు నాకు తెలిసి 19 లక్షల మంది, 19 లక్షల, 19 మిలియన్స్ వ్యూవర్స్ చూసినారు తన పాట. అంటే normal, it is not a చిన్న విషయం అయితే కాదు. గొప్ప సింగరు అవుతావు సాయి నువ్వు ఖచ్చితంగా. ఆ పాట కూడా ఒకసారి పాడి.
రే రే లారే, నీళ్ళల్లో నిప్పల్లే వచ్చింది నిజమల్లే, పడి లేచి నిలిచే రణములో నా తెలంగాణ, లేచి నిలిచి గెలిచే రణములో. ఓ రే లారే రే లారే, పల్లె మట్టి వాసనలే, స్వచ్ఛమైన మనుషులే, అందమైన భూమి జగములో నా తెలంగాణ, బంగారు భూమి జగములో. సింగిడి రంగుల పూల ఇది జానపదాల మాల, కొట్లాటలు నేర్పిన నేల. జో ఓ రే లారే రే లారే, నీళ్ళల్లో నిప్పల్లే వచ్చింది నిజమల్లే, పడి లేచి నిలిచే రణములో నా తెలంగాణ, లేచి నిలిచి గెలిచే రణములో.